MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని చారిత్రక లాల్కమాను వద్ద శ్రీ పార్వతీమాత ఫ్యామిలీ యూత్ అసోసియేషన్ ఏర్పాటు చేసినటువంటి ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఈ శిబిరాన్ని రాష్ట్ర మాజీ మంత్రి, సిద్దిపేట శాసనసభ్యుడు తన్నీరు హరీష్ రావు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్యామిలీ యూత్ అసోసియేషన్ సభ్యులంతా పాల్గొన్నారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం ప్రత్యక్షంగా చూద్దాం.
అల్లా మజ్జిగ తీసుకో. సరేనా? కిరణా ఇక తీసేసుకో.
Youth Parvatimata family youth association ఆధ్వర్యంలో గత ఎనిమిది సంవత్సరాల నుండి మజ్జిగ వితరణ కార్యక్రమం శ్రీరామనవమి నుంచి మొదలుకొని యాభై ఆరు రోజులు ఆ, ప్రతి సంవత్సరం కొనసాగుతుంది.
జయ బోలో విఘ్నేశ్వర భగవాన్ की జై. శ్రీ పార్వతీమాత ఫ్యామిలీ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో లాల్కమాను వద్ద గత ఎనిమిది సంవత్సరాలుగా మజ్జిగ వితరణ కార్యక్రమం నడుపుతున్నాము. ఇలా ఇది యాభై ఆరు రోజుల నుంచి అరవై రోజుల వరకు కొనసాగుతుంది. ఇటు వితరణను సిద్దిపేట ప్రజలు వినియోగించుకోగలరని కోరుచున్నాము.